ఓకే, ఇప్పుడు ఒకే ఇషే విషయంపై మనం ఒకసారి కపిల్ భాయ్ దిలీప్ గారి దగ్గరికి వెళ్దాం. కపిల్ భాయ్ దిలీప్ గారు, ఒకవేళ గనక brs పార్టీకి అనుకూలంగా గనక సుప్రీమ్ కోర్ట్ తీర్పు వస్తే Congress పార్టీ ఏ స్టాండ్ తీసుకుంటుంది? కాకపోతే brs ఇంతకుముందు మనం మా మిత్రులు చెప్పినట్టుగా ఇంతకుముందు ఎవరైతే brs పార్టీ అవలంబించిన తీరును మాత్రమే ఈరోజు Congress కూడా అవలంబించింది, దానికి తప్పు పట్టడానికి ఏమీ లేదు అన్నట్టుగా మన మిత్రులు శేషు గారు చాలా క్లియర్గా చెప్పారు. చియర్ దయ్యాలు వేదాలు పలికినట్టుగా అన్నట్టుగానే వీళ్ళు ఎవరైతే రాజకీయ నాయకులు ఒక పార్టీ సింబల్ బ్యానర్పై గెలిచారో తర్వాత వే మాట వాళ్ళు తన ఫిరాయింపులు చేస్తున్నారు. ఈ విషయంపై ఒక వెనుక brs పార్టీకి అనుకూలంగా తీరుకొస్తే Congress పార్టీ స్టాండ్ ఏంటి? దిలీప్ గారు, మీ అన్మ్యూట్ చేయండి సార్ మీ phone please
yeah yeah నాకు తెలిసి ఆ టైప్ ఆఫ్ వర్డిక్ట్ వస్తుందని అయితే అనుకోనండి. అంటే Only speculation, ఇది హైపోథెటికల్ స్టేట్మెంటే కానీ, ఎందుకంటే కేస్ లాస్ను గతంలో ఉన్నటువంటి స్టడీ చేస్తే, నాకంటే రామ్మోహన్ గారు శేషు బెటర్గా చెప్తారు కానీ actually case law study చేస్తే నాకు తెలిసి ఇండిపెండెన్స్ వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది సందర్భాల్లో సుప్రీమ్ కోర్టు రకరకాల పిటిషన్స్ విచారించింది.
sir. Yeah no okay right ఓకే
ఎక్సెప్ట్ మణిపూర్ కేసులో స్పీకర్ ఆర్డర్ని పార్షియల్గా మాడిఫై చేయడం తప్ప, ఈ మధ్యకాలంలో ఎక్కడో హైకోర్టులో కూడా ఒక సూచనలాగా చేయడమే తప్ప ఎప్పుడు కూడా స్పీకర్కు ఉన్నటువంటి అథారిటీని సుప్రీమ్ కోర్టు క్వశ్చన్ చేయలేదు. కాబట్టి నాకు తెలిసి ఇప్పుడు కూడా ఆ విధంగా డైరెక్షన్ ఇస్తుంది అనుకోరు. మహా అయితే ఈ ఇంత లేట్ ఎందుకు అని ఇంతకుముందు శేష్ గారు అన్నట్టు రీజనబుల్ టైం అంటే ఏమిటి అనేటువంటి క్వశ్చన్ వేస్తుంది.
okay
కాబట్టి kindly give a verdict within a reasonable time అని అంటే అనొచ్చు తప్ప స్పీకర్ పవర్స్ ని మాత్రం నాకు తెలిసి సుప్రీమ్ కోర్ట్ క్వశ్చన్ చేయలేదు.
yes.
అది ఎప్పుడు చేయలే కూడా. ఎందుకంటే ఇది yes definitely they have got a power to interpret the constitution. ఇది కాన్స్టిట్యూషన్ మ్యాటర్ కాదు. ఆయనకున్న పవర్ని ఆయన వాడుతున్నాడా లేదా అన్నది కాబట్టి ఆ ఇంటర్ప్రిటేషన్ చేస్తారా లేదా. అంతకుముందు గతంలో అసలు సుప్రీమ్ కోర్టుకి జ్యుడిషియల్ ఇంటర్ప్రిటేషనే లేదనేటువంటి అమెండ్మెంట్ తెచ్చారు. తర్వాత మళ్ళీ టెన్త్ షెడ్యూల్లో నాకు తెలిసి దాన్ని మళ్ళొకసారి దాన్ని అమెండ్ చేసి ఏమన్నారంటే Supreme Court can always interpret the decisions అన్నారు. ఇది గవర్నమెంట్ కానీ సుప్రీమ్ కోర్ట్ మన ఎగ్జిక్యూటివ్ సంబంధించిన డెసిషన్స్ కానీ లేదా లెజిస్లేటివ్ డెసిషన్స్ అని అన్నారు. కానీ అదంత వేగ్గా ఉంది. ఆ పర్టికులర్ అమెండ్మెంట్ కూడా రియల్లీ వేగ్ ఉంది. అబ్సల్యూట్ పవర్ సుప్రీమ్ కోర్టు ఇచ్చినట్టు కూడా అది లేదు. But whatever it is we can't question. వాళ్ళు కనుక కాన్స్టిట్యూషనల్ బెంచే కూర్చుంటే అది వేరు, అప్పుడు వాళ్ళు ఇంటర్ప్రిట్ చేయొచ్చు, ఏమైనా చెప్పొచ్చు. కానీ ఈ పర్టికులర్ కేసులో కాన్స్టిట్యూషనల్ బెంచే కూర్చొని మాట్లాడేటువంటి లేదా విచారించే అవకాశం ఉందని నేను అనుకోవట్లా.
Okay right
గతంలో ఉన్నటువంటి case loss చూస్తే నేను చాలా చదివా ఆ కేస్ లాస్ ఎప్పుడు కూడా అల్టిమేట్ గా విచారించి విచారణ చేసి చేసి సుప్రీమ్ కోర్టు ఏమైందంటే పార్లమెంటుకు సంబంధించినంత వరకు సుప్రీం అథారిటీ స్పీకరే అక్కడ, అండ్ అసెంబ్లీకి వచ్చే వరకల్లా ఈ స్పీకరే అన్నది తప్ప వాళ్ళ Decisions review చేసింది తప్ప మణిపూర్ కేసులో పార్షియల్ గా అప్హెల్డ్ చేసింది, partial గా సెటిసైడ్ చేసింది.
ఓకే Right. Right sir sir అయితే మనం ఒప్పుకుందాం sir.
They never question the authority of speakers.
Yeah okay sir, Supreme Court తీర్పు అనుకూలంగానే వస్తుంది అనుకుందాం.
ఎట్లా వస్తుంది, ఎట్లా రాదని చెప్తున్నాను.
కాకపోతే లేదు, Congress కి అనుకూలం, Congress కి అనుకూలం, వ్యతిరేకంగా brs కు వ్యతిరేకంగా, బి brs కు వ్యతిరేకంగా అనుకుందాం.
హైపోథెటికల్ గా వస్తుందంటే అది వేరు.
Okay, no problem. కాకపోతే ఏంటంటే ఈ ఫిరాయింపులు అనేది ఏదైతే Congress పార్టీ ఇంతకుముందు brs అను ఏదైతే అనుసరించింది కాబట్టి మేము కూడా అనుసరిస్తాము అని Congress ఏదైతే భావిస్తున్నదో ఇది సమంజసమేనా?
See, ethical questions, moral questions కనుక మనం మాట్లాడుకుంటే నేను కూడా అనెథికలే అంటా. ఎందుకంటే ఎవడు ఏ బీఫామ్తో గెలిచాడో వాడు ఆ బీఫామ్తోనే ఉండాలి.
Yes sir, yes sir,
కానీ ప్రజలు నీకు ఓటిచ్చి అరే బాబు పోరా, నేను కమ్యూనిస్ట్ బీఫామ్తో గెలిపించా, లేకపోతే నేను ఇంకో టీడీపీతో గెలిపించా, Congress తో గెలిపించా అంటే how can you just like that వాడ వదిలేసి వెళ్ళిపోతావు? అది ఎథికల్ అండ్ మోరల్ క్వశ్చన్ సంబంధించిన అంశం.
right.
కానీ ఇంతకుముందు శేషు మాట్లాడాడు, గతంలో నువ్వు నేర్పిన విద్యనే నీరజాక్ష అనే పద్ధతిలో ఆయనే మనకు ఒక ఎగ్జాంపుల్, ఒక డిక్షనరీ రాసిపోయాడు పాపం. ఆ డిక్షనరీ చూసుకొని మనం ఫాలో అవుతామా, కొత్త డిక్షనరీ రాసుకుంటామా? సో ఆ విధంగా చూస్తే brs కు అథారిటీ లేదు క్వశ్చన్ చేయడానికి.
Yes, of course,
వాళ్ళు చేసినా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు మాకు సంబంధించినంత.
exactly.
Nobody can question us because you done it. మేము గతంలో రాజశేఖర పీరియడ్లో చేసిన కాసుకుస రాజశేఖర గారు, రామారావు రేపారు మొహమాట పడి భర్తలకు బదులు భార్యలకు కండువాలు కప్పాడు. అప్పటికి కూడా యాంటీ డిఫెక్షన్ మీద ఆయనకు అనుమానం ఉండే. జ్ఞాపకుంటే స్పీకర్ సురేష్ రెడ్డి చివరి రోజుల్లో ఇండిపెండెంట్ డెసిషన్ తీసుకున్నాడు. వాళ్ళకి చెప్పాడు ఎమ్మెల్యేలకి, బిడ్డ నువ్వు ఏం సంగతో చెప్పు, నువ్వు రిజైన్ చేస్తావా నిన్ను డిస్క్వాలిఫై చేయాలంటే నలుగురు ఐదుగురు వాళ్ళు రిజైన్ చేశారు, మిగిలిన వాళ్ళు ఆయన డిస్క్వాలిఫై చేశాడు పాపం అప్పటికి కూడా. ఆ తర్వాత క్రమంలో brs వచ్చినాక విచ్చలవిడిగా అసలు దాని తుంగలో తొక్కి వాళ్ళు ఇతర పార్టీల నుంచి చేసుకున్నారు, డిమాలిష్ చేశారు వేరే పార్టీలు. కాబట్టి వాళ్ళకైతే నైతిక హక్కు ఉందని నేను అనుకో. నైతిక నైతిక అంటున్నా, లీగల్ వేరు, కాన్స్టిట్యూషనల్ వేరు, అది డిఫరెంట్ థింగ్. సో నాకు తెలిసి సుప్రీమ్ కోర్టు ఈరోజు వాళ్ళకి అనుకూలమైన తీర్పు ఇవ్వదు. అది హైపోథెటికల్. ఈవెన్ then నేను ఆడే చేస్తున్నా సెంటెన్స్, నేను కూడా హైపోథెటికలే అంటున్నాను.
రైట్ రైట్ సార్. ఒక్కసారి మనం ఒకసారి రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. రామ్మోహన్ గారు, ప్రస్తుతం ఏదైతే